Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని ఉమెన్ మరియు శతాబ్ది ఆధ్వర్యంలో కంకణాల శ్రీదేవి ముకుందరెడ్డి అల్లుడు కొణతాo హార్దిప్ రెడ్డి జన్మదినం సందర్భంగా గోదావరిఖనిలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించిన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని ఉమెన్ మరియు శతాబ్ది లయన్స్ సభ్యులు శుక్రవారం ఉదయం ఏడు గంటలకు స్థానిక గంగానగర్లో ఫ్రీ డయాబెటీస్ మరియు బీపీ టెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ అధ్యక్షులు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం కోసం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది అధ్యక్షుడు, లయన్స్ క్లబ్ ఆఫ్ ఉమెన్ కోశాధికారి లయన్ కంకణాల శ్రీదేవి ముకుందారెడ్డి అల్లుడు కొణతాo హార్దిప్ రెడ్డి జన్మదినం సందర్భంగా మధ్యాహ్నం బస్టాండ్ ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో గోదావరిఖని వివిధ సెంటర్లలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని ఉమెన్ అధ్యక్షుడు లయన్ బాలసాని పద్మాగౌడ్, ప్రధాన కార్యదర్శి లయన్ ఏలేశ్వరం శ్రీలత, కోశాధికారి లయన్ కంకణాల శ్రీదేవి, కర్క పద్మజ, మందల రమాదేవి, లయన్ మూల విజయారెడ్డి, లయన్ తూముల రమాదేవి, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది అధ్యక్షుడు లయన్ కంకణాల ముకుందారెడ్డి, ప్రధాన కార్యదర్శి లయన్ బాలసాని స్వామిగౌడ్, కోశాధికారి lion Srinivasarao, past president lion Thumula Rajeswararao, lion Kasarla Surender Reddy, Chirra Sanjeevareddy, Rajesh, Lions సభ్యులు పాల్గొన్నారు.
చూసినా చూసినా
నేను కూడా పోతాగన్నా.
ఫోన్
తర్వాత థర్టీ సెకండ్ వీడియో స్టార్ట్. ఇగో ఇగో గిజుడు గిజుడు అని చెప్పాను.
నేను పెడతా మీకు అన్ని పెడతా, ఇవన్నీ పెడతా.
Lions Club Shatabdi women's Lions Club నుండి ఈరోజు మన ముకుందరెడ్డి అన్న అల్లుడు అలాగే శ్రీదేవి గారి అల్లుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బస్టాండ్లో అన్నదానం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ఎంతో మంది ఆకలితో ఇక్కడ అల అలమటిస్తూ ఉంటారు. చాలా మంది ఇక్కడ అంటే ఇట్లా అడుక్కునే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఆకలి తీర్చడం అంటే చాలా సంతోషకరమైనది. అలాగే వాళ్ళు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు మన పద్మజ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఒక అమ్మాయి పుట్టినరోజు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాపది, ఆ సందర్భంగా కూడా ఒక వంద నూట యాభై మందికి పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. అది కూడా చాలా సంతోషకరం. చాలా మంది పేషెంట్లు లాగా ఇక్కడ ఉండి వాళ్ళు వచ్చి మాకు పండ్లు కావాలి అని అంటే వాళ్ళకి ఇస్తూ ఉంటే ఆ సంతోషం మాకు ఎంతో ఇదిగా అనిపించింది. ఎందుకంటే లేని వాళ్ళకి ఆకలి తీర్చడం అనేది ఇది చాలా సంతోషకరమైన విషయము. అది మా ఉమెన్స్ క్లబ్ నుండి చేసినందుకు మా ఉమెన్స్ మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
లయన్ మిత్రులకు మరియు లయన్ సోదరిమణులందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు. ముఖ్యంగా హంగర్ రిలీఫ్ ప్రోగ్రామ్ అనే అనేది చాలా సక్సెస్ అయింది. ఈ రోజుకు నూట పదిహేడు రోజులు కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వరకు హండ్రెడ్ పర్సెంట్ ఆకలితో ఉన్నవారికి మరియు హాస్పిటల్ ఏరియాలో ఒక పేషెంట్ యొక్క అటెండర్స్ కానీ, బస్ స్టాండ్లో వివిధ వివిధ ఏరియాల నుంచి వచ్చే వారికి, ప్రయాణికులకు మరియు హాస్పిటల్ వద్ద, లక్ష్మీపురం హాస్పిటల్ వద్ద మరియు శనివారం అంగడి కూరగాయల మార్కెట్ వద్ద, ఎన్టీపీసీ ఆదివారం అంగడి కూరగాయల మార్కెట్ వద్ద ఎంతోమంది సేద తీరుతూ వారి యొక్క ఆకలిని తీర్చుకున్నందుకు తీర్చుకుంటున్నారు. దానికి మాకు ఎంతో తృప్తి, సంతోషం. అందరికీ పేరు పేరు. మరియు అలాగే ఈరోజు లయన్ కరక శ్రీనివాసరెడ్డి గారి యొక్క భార్య కరక పద్మజ గారు వారి యొక్క ఇంటి పక్కన తెలిసిన వారు యొక్క బర్త్డే అయితే కూడా స్పందించి జస్ట్ ఫ్రెండ్లీగా ఇక్కడ ఒక వంద మందికి పళ్ళు పంపిణీ చేసినది. దీనికి గాను వారికి కూడా కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఒకరిని చూస్తూ ఒకరు ఇంప్రెషన్ ఇంప్రెషన్ గురై చేయగలరని నా యొక్క మనవి.
కానీ శతాబ్ది లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని ఉమెన్ తరపున ఈరోజు మన గోదావరి ఖనిలోని బస్ స్టాండ్ వద్ద పేదలకు అన్నదాన పంపిణీ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాత మా ప్రెసిడెంట్ అయినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరి ఖని శతాబ్ది ప్రెసిడెంట్ కంకణాల ముకుందరెడ్డి గారు, అదేవిధంగా కంకణాల శ్రీదేవి గారు దీనికి డొనేషన్ చేశారు. వాళ్ళ అల్లుడు ప్రదీప్ రెడ్డి, హరిదీప్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
హర్దీప్.
ఈ కార్యక్రమంలో మా లయన్ మెంబర్స్ దాదాపు ఒక పదిహేను మంది కనుక పాల్గొనడం జరిగింది.
ఈరోజు గంగానగర్లో డయాబెటీస్, బీపీ ఇవి టెస్టులు చేయడం జరిగింది. ప్రజలందరూ ఒక వంద మంది వరకు వాళ్ళకి ఈరోజు బీపీ, షుగరు టెస్ట్ చేయడం జరిగింది మా లయన్స్ క్లబ్ ఉమెన్ ద్వారా. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా కూడా చేస్తాము. ప్రజలందరూ ఇలాంటి ప్రోగ్రామ్స్ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ ఉమెన్ ఆధ్వర్యంలో స్థానిక గంగానగర్లో ఈ షుగర్ టెస్టులు మరియు బీపీ టెస్టులు చేయడం జరిగింది. ఈ గంగానగర్లో ఉన్నటువంటి గంగానగర్ వాసులందరూ కూడా దాదాపు ఒక వంద మంది వరకు వచ్చి ఇవాళ సద్వినియోగం చేసుకోవడం జరిగింది. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి ఉందా లేదా అని చెప్పడము, వాళ్ళని హాస్పిటల్కి పంపించడము, వాళ్ళకు తగిన సూచనలు చేయడం జరుగుతుంది. అంటే ఇది ఒక ఈ గంగానగరే కాదు, గోదావరిఖని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని డివిజన్లు కానీ అన్ని కూడళ్ళు కానీ ఎక్కడ ఎక్కువ మంది ఉంటే అక్కడికి ఎవరైనా సజెషన్ చేస్తే కూడా రావడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టు ఎంత ఆస్తులున్నా ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా కూడా ఇలా ఆరోగ్యమే ఉండాలి. ఒకప్పుడు ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూత్రం మళ్ళీ ఇప్పుడు తప్పకుండా అది అందరు పాటిస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక బీపీ షుగర్ అనేది నార్మల్ అయిపోయింది కాబట్టి తప్పకుండా మనం కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే మాత్రం దీనికి చాలా పెద్ద మూల్యం చెల్లించాలి. ఇది ఒక బీపీ అయినా షుగర్ అయినా ఎక్కువైతే చాలా ప్రమాదం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరం కూడా మనము కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి ఎప్పుడు జరిగినా కూడా, ఏ క్యాంపులు జరిగినా కూడా అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ మన ఈ పాల్గొన్నటువంటి సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. మెయిన్గా మా ఉమెన్ టీము ఫామ్ అయిన తర్వాత ఇది తొమ్మిదవ ప్రోగ్రామ్. మేము అంత మొన్ననే అంతా కూడా పదిహేను రోజులు కాలేదు మేము ప్రమాణ స్వీకారాలు చేసి ఇప్పుడు తొమ్మిది ప్రోగ్రాంలు చేసినాము. ఇంకా కూడా మేము అందరం కలిసి ఒక టీమ్గా తయారయ్యి అందరం ఇంకా పెద్ద ఎక్కువ ప్రోగ్రాంలు ఒక ఇదే కాదు అనేక కార్యక్రమాలు కూడా చేయాలని అనుకుంటున్నాం. కాబట్టి సహకరిస్తున్న మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.